ఆ కర్ణాటక ప్రాంతంలో మెల్కోటే అనేటటువంటి గ్రామంలో దీపావళి రోజున ఒక దేవాలయంలో అందరూ కూడా సమావేశమై పండగ జరుపుకుంటున్నారు ఆ ఊళ్ళో వాళ్ళు.
హ్మ్.
జరుపుకుంటుంటే హఠాత్తుగా టిప్పు సుల్తాన్ సేనలు వచ్చేసి కొన్ని వందల మందిని చంపేశారు.
హ్మ్. హ్మ్.
చేసుకునేవాళ్ళని వీళ్ళందరూ ఈ పూజ చేసుకుని చేసుకుని అక్కడ ఉత్సవం చేసుకునే వాళ్ళని చంపడేశారు.
పూజ చేసి
ఆ ఊళ్ళు మొత్తం ఒక్కడిని కూడా చిల్లలు పిల్లలని లేదు, పెద్దలని లేదు, స్త్రీలని లేదు, వృద్ధులని లేదు, నాశనం చేసి చంపేశారు అందరినీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దీపావళి ఇప్పటికీ జరుపుకోరు ఆ ఊళ్ళో వాళ్ళు, ఆ మెల్కోటే అనే ఊరేవాళ్ళు.
ఆ!
అందుగురించి ఆ మెల్కోటే సంతతికి చెందినటువంటి తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు కూడా దీపావళి జరుపుకునేది కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆ మెల్కోటే ప్రాంతం నుంచి వచ్చిన ఆవిడ ఆవిడ ఆ ఊరు నుంచి. వాళ్ళకి దీపావళి అనేది ఒక బ్లాక్ అయిపోయింది, ఒక బ్లాక్ ఫ్రైడే అంటాను చూసారా, అలాగ అయిపోయింది.
ఆహాహా! అవును. అవును.
కాబట్టి ఆ ఊర్లో వాళ్ళు ఆ ఊరు నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు ఎక్కడైనా సరే వాళ్ళు దీపావళి జరుపుకోరు.
హ్మ్.
అంటే నేను చెప్పొచ్చేది ఏంటయ్యా అంటే ఇది ఇప్పటిది కాదు.
హ్మ్.
ఎందుకు రామతీర్థంలో రాముల వారి తల తీసేయలే, విరగొట్టలేదా?
అవును. హ్మ్.
అంతర్వేది రథాన్ని కాల్చేయలేదా? ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయమ్మా.
అవును. అవును.
కాకపోతే దొంగలు దొరకకపోతే అది బయటికి రాదు, కాసేపు బాధపడతాం, కాసేపు ఊరుకుంటారు.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఇక్కడ దొరికాడు కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
ఉదాహరణ చెప్పాలంటే ఇతర మతస్థులని కాదు కానీ మన హిందూ ధర్మానికి శత్రువులు మన హిందువులే, బయట వాళ్ళు ఎవరు కాదమ్మా.
హ్మ్.
బయట వాళ్ళు ఉన్నారు, మన హిందూ ధర్మానికి శత్రువులు హిందువులే, మన వాళ్ళే మనకు వ్యతిరేకం.
ఎలా? హ్మ్. హ్మ్.